సార్, మనది కోట వెంకటాపురం గ్రామం, సంగెం మండలం, వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా. మీరు ఎన్ని ఎకరాలు మేతి సాగు చేస్తున్నారు సార్?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. సార్, ప్రతి సంవత్సరం కూడా ప్రతి రైతు కూడా ఎక్కువగా పంట సాగు చేశారంటే ఏ పంట అయినా ఎక్కువగా ఏం వాడతారు మీకు తెలిసి?
డిఏపి, యూరియా ఇరవై ఇరవై కాంప్లెక్స్ ఓన్లీ.
కాంప్లెక్స్ ఓన్లీ ఇవే.
అంతే. వేరే
మీరు కొత్తగా ఇందులో ఏం వాడారు?
నేను ప్రమోసా వాడి ఇంతకుముందు యూట్యూబ్లో మహేష్ అన్న గారిది యూనిట్ని పాతది మిరపతోటకు వాడినప్పుడు, ఇప్పుడు దాన్ని ఈ సంవత్సరం మొత్తం డిఏపి బంద్ చేసి ప్రమోసానే వాడాలని తెచ్చిపెట్టిన ఆల్రెడీ పదిహేను బ్యాగులు.
అంటే ఓన్లీ ప్రమోషన్ వాడారు, ఇంకేమైనా వాడారా?
ప్రమోసానే వాడా. దీంట్లో ప్రమోసా యూరియా కలిపి వేసి ఒక ఒక బ్యాగ్ వాడినా ప్రమోసా.
గ్రిఫిన్ ప్రమోసా కలిపి వాడారు. ఏది అడుగును వేసారా లేకపోతే అడుగును వేశారు?
ఇది దీనికి అడుగున వేసినాను, అడుగున దుక్కిలోనే వేసాను దీనికి.
ఓకే, ప్రమోసాకి మీరు వేసిన కాంప్లెక్స్ కట్టలు ఏవైతే ఉన్నాయో గతంలో వాటికి తేడా ఏందండి?
ఇది ప్రమోసా వాడడం వల్ల ఈ కర్ర మంచి బలంగా వస్తుంది, ఎండకు కూడా వడబడతలేదు, తొందరగా నీళ్ళు అడుగుతలేదు.
ఎండకు కూడా వడబడట్లేదు,
మామూలుగా పది రోజులకి తడి ఇచ్చేది ఇప్పుడు ఇరవై రోజులైనా కానీ తడి అడగలేదు, తడి అడుగుతలేదు.
తడి అడగట్లేదు.
ఈ కర్ర ఇది కాండం కూడా మంచిగా గట్టిగా వస్తుంది, దొడ్డుగా దొడ్డుగా వస్తుంది.
ఓకే, కాండం కూడా గట్టిగా వస్తుంది.
ఇది శాంపిల్గానే వాడినాను ఒక ఎకరన్నరకి అనుకోరాదని, ఒక ఎకరన్నర ఎకరన్నర సుమారుగా వాడు అడుగునేసాం దీనికి.
నాలుగు ఎకరాల్లో ఎన్ని ఎకరాలకు వాడారు సార్ ప్రమోసా? ఎకరన్నర సుమారు వాడారు.
దానికి వాడలేదు, అటు వాడలేదు.
దానికి వాడలేదు.
దానికి దీనికి తేడా పడుతుంది మీకు.
అంటే మీరు ఏం గమనించారు దానికి దీనికి?
ఇది మొక్కలు వడబడకుండా ఘనంగా మంచిగా వస్తున్నాయి దీంట్లో. దాంట్లో వడబడుతున్నాయి, అది పాత లెక్కనే కనపడుతుంది, మళ్ళీ పాత లెక్కనే మళ్ళీ మందు అడిగినట్టుగానే ఉంది.
పాత లెక్కనే కనపడుతుంది. దానికి
దీనికి మందు బలం మందు వేయాల్సిన పని లేదు అన్నట్టుగా ఇది ఉంది.
దానికి ఏం వాడారు అడుగున?
దానికి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడాను.
సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడారు దానికి మూడు ఎకరాలకి.
దానికి అంతే.
దీనికి ఏమో ప్రమోసా గ్రిఫిన్ వాడారు.
ఈ ప్రమోసాను గ్రిఫిన్ వాడాను దీనికి.
ఓకే సార్, అలానే మీరు ప్యాడీలో కూడా వాడారు కదా, ప్యాడీలో ఎలా ఉంది సార్? ఏమి వాడారు ప్యాడీలో, వరిలో?
ప్యాడీలో ప్రమోసాను జియాక్సిల్ వాడాను.
మీరు ఏం అబ్జర్వ్ చేశారు వరిలో?
వరిలో దాని అది ఎట్లుందంటే అది అంతకుముందు ఎప్పుడు పడిపోయేది మా పొలంలో, మా టైం కాగానే కింద పడిపోయేది.
పడిపోయేది.
ఇది వాడినాక నేను మామూలు సిరిపొట్ట దశలో వాడిన, తెచ్చి వాడినాక మంచి కంకి మంచిగా వెళ్ళింది బలంగా, ఉన్న కాడికైనా కానీ గింజలు గట్టిగా వచ్చింది, తాలు గీలు ఏం వెళ్ళలేదు అసలు, బరువు బాగానే వచ్చింది.
బలంగా బరువు బాగా వచ్చిందా?
అంటే గ్రీన్ ఎప్పుడు చూసినా మంచి గ్రీన్ కనపడుతుంది పొలం, తేడా పడుతుంది.
గ్రీనిష్ ఎలా ఉంది? పక్కన దానికి మన దానికి తేడా ఉందా?
మా బాబాయ్ దానికి నా దానికి తేడా ఉండేది. ఆయన ఓకే నీదే బాగుంది నీదే బాగుంది అనేటోడు.
తేడా ఉండేది
లాస్ట్కి వడ్లు కూడా నాకే ఎక్కువ వెళ్ళింది, ఎక్కువ వెళ్ళింది.
ఎక్కువ వెళ్ళినాయి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.